సో ఆ వన్ టూ ఇయర్స్ కూడా టైం తీసుకోకుండా తొందరగా తగ్గించేసుకోవాలంటే ఈ సూర్యముద్ర వాళ్ళు కూడా చేయొచ్చు. డాక్టర్ చెప్తారు, బాబు నీకు టెంపరీగా వచ్చింది అని. సో డాక్టర్ ఏం చెప్పినా మీకు సమస్య వచ్చింది అంటే మాత్రం ఈ ముద్ర చేసుకోండి. పిల్లలందరికీ చెప్తున్నాను, చక్కగా సూర్య ముద్రలో కేవలం ఐదు నిమిషాలు చేయాలి. ఇది వెరీ పవర్ఫుల్ ముద్ర, సో ఎక్కువసేపు చేయక్కర్లేదు. ఒక గ్లాసు నీళ్లు తాగండి, పెద్ద గ్లాస్ నీళ్లు తాగి ముద్ర వేసుకుని ఐదు నిమిషాలు అలారం పెట్టుకుని కూర్చోండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చక్కగా రెండు వేలు ఓపెన్ చేసి చేతులు రబ్ చేసుకుని బాగా రబ్ చేయండి, వేడి పుట్టాలి. రెండు కళ్ళకి రెప్పలకి అలా టచ్ చేసుకోండి, అంతే. ఇంకా మీరు స్కూల్కి వెళ్ళిపోవచ్చు, స్కూల్కి లేకపోతే స్కూల్ నుంచి వచ్చాక ఇది చేసుకోండి. ఖచ్చితంగా మీ ఐసైట్ ఇంప్రూవ్ అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి పిల్లలందరూ సూర్యముద్ర. అర్థమైంది కదండి? ఇది అందరూ అర్థం చేసుకుని న్యాచురల్ రెమెడీ తోటి మీ ఐసైట్ని ఇంప్రూవ్ చేసుకుంటారని సంకల్పం తీసుకుంటూ ముగిస్తుంది.